బైబిల్ గ్రంథం నుంచి యాకోబు పత్రిక 2వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుతాం. బైబిల్ ఉన్న వారు తెరచి యాకోబు పత్రికను తీయండి. భక్త కోటికి రాసినటువంటి పత్రిక యాకోబు పత్రిక 2వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుదాం. చదవండి.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను, నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగింది.
అని లేఖనం నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. అతనికి పేరు కలిగెను.
రైట్. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇక్కడ ఒక మాటలు మనం గమనించాలి. ఆ పేరు కలిగాను. ఏం పేరా? మామ తాత పెట్టిన పేరు కాదు, ఏంటి మనుషులు పెట్టిన పేరు కాదు, ఇది దేవుడు పెట్టిన పేరు. తెలిసిన అబ్రహాము నువ్వు నా స్నేహితుడు అన్నాడు. ఎవరు? ఒక మానవుడు దేవునితో స్నేహితుమా? పాములతో స్నేహం చేసేవారున్నారు, దేంత కుక్కలతో స్నేహం చేసేవారున్నారు. దీనికి పర్యాయ పదాలు చెలిమి, మిత్రుడు, స్నేహితుడు, ఇంగ్లీష్లో ఫ్రెండ్. దాని అర్థాలు కూడా నేను వివరించాను. ఇంగ్లీష్ వర్డ్ ఫ్రెండ్ అనే మాటకు అర్థం కూడా ఒక్కొక్క వచనం ఎఫ్ మీన్స్. తర్వాత ఈ వచనం ప్రకారం ధ్యానం కాదు, కానీ ఇప్పుడు మనం ఆలోచించగలిగిందంటే మిత్రుడు లేక స్నేహితుడు. ఒక మనిషి మరొక మనిషితో స్నేహం చేయొచ్చు, ఒక మనిషి మరి జీవరాశితో స్నేహం చేయొచ్చు. అది వారికి చెలిమి, అది వారి స్నేహితుడు. కొంతమంది ఎవరు నమ్మరు. ఏమండి, ఒక ఆయన ఒక స్నేహితుడు ఉన్నారు. నేను రోజు ఆ స్కూల్కి వెళ్తున్నాను. ఏమంటే ఆ స్కూల్ ఎదురుగానే దాదాపు 5-6 కుక్కలు ఉంటాయి. 5-6 కుక్కలకి రోజు అన్నం పెడతాడు. ఇంట్లో ఆల్రెడీగా 5-6 కుక్కలు ఉన్నాయి. ఈదులో కనిపించిన కుక్కలన్నిటికీ అన్నం పెడతాడు. ఆయన స్నేహితుడు ఎవరు చెప్పండి? ఇప్పుడు మీరు చెప్పాలి. కుక్కలు ఆయన స్నేహితుడు. అర్థమవుతుందా? కుక్కలు ఆయన స్నేహితులు, పాములు స్నేహితులు అయ్యారు, పక్షులు స్నేహితులు అయ్యారు. ఇది భౌతికం, ఇది భౌతికం. ఈ భూమి మీద నాకు స్నేహితుడు లేదని ఎవరైనా చెప్తారా? అమ్మా ఏమ్మా ఏమని నాకు అసలు స్నేహితుడే లేడంటే వాడు ఏ వ్యక్తి? వాడు మనిషే కాదని అర్థం. స్నేహితుడు లేడంటే వాడు మనిషి కాదు. రెండవది, తనకు దేవుడు లేడంటే వాడు మనిషే కాదు. అంతే కదా. స్నేహం అనేది చాలా విలువైంది. దీని మీద ఎన్నో ప్రసంగాలు కవులు రకరకాల వర్ణిస్తారులే, అదైతే కాదు. కానీ స్నేహం యొక్క క్యారెక్టర్ బైబిల్లో 82 పర్యాయాలు స్నేహం అనే పదం రాశారు. 82 సార్లు బైబిల్ గ్రంథంలో ఆ పదానికి అంత విలువ ఉంది. స్నేహానికి విలువ ఉంది, స్నేహానికి విలువ కూడా లేదు. రెండు ఉన్నాయి, మంచి చెడులు ఉన్నాయి, పాపము పుణ్యం ఉంది, మేలు కీడు ఉంది, దుఃఖము సంతోషం ఉంది. దేంట్లో?
అమ్మా ఇదేంటమ్మా మీరు చెప్పాలి, నా టాపిక్ మన ధ్యానం ఏది? స్నేహితుల మీద. స్నేహితులు సంతోషించేవారు లేరా? స్నేహితులు దుఃఖపడేవారు లేదండి. వాడి వల్ల నాకు ఏడుపు వచ్చింది అంటారు. స్నేహితుల మంచి ఉంది, స్నేహితుల చెడు కూడా ఉంది. ఆ సంగతికి దాంట్లో కంటిన్యూస్. అలాగైతే నువ్వు ఎంచుకునే స్నేహానికి వాల్యూ కావాలి, నువ్వు చేసే చెలిమి నీకు విలువ కావాలి, నీ స్నేహంలో మేలు జరగాలి, నీ స్నేహంలో దీవెన రావాలి, నీ స్నేహంలో పరలోక ఆశీర్వాదాన్ని అనుభవించాలి. అలాగైతే ఆ స్నేహాన్ని సంపాదించాలంటే స్నేహితుల్లో ఇప్పుడు నా స్నేహితుడు అని చెప్తా ఉంటారు. స్టార్టింగ్ ఎలా పరిచయం? ఒక స్నేహితుడు నీకు పరిచయం అవ్వాలంటే ఎలా అవుతాడో మీరు చెప్తే నా ప్రసంగం చెప్తాను. అమ్మా నేనేం బైబిల్ చెప్పాలా, స్నేహితుడి క్యారెక్టర్ చెప్పమంటున్నాను నేను. ఈ ప్రసంగం నేను కూడా ధ్యానం చేసుకున్నాను. నేను
మామూలుగా ఉన్న మాటలు
మాటలతోనా ఎదురెదురుగా పోతాను అనుకో, చూస్తాం అనుకో ఊర్లో, మళ్ళీ చూసిన తర్వాత ఏం చేస్తాం, వాళ్ళతో మాట్లాడతాం, అవునా కదా? ఒక వ్యక్తితో మాటల ద్వారా ఏం ఏర్పడుతుంది? అది చెప్పాలి. మీరు స్నేహం అంటే చాలు, నేను ప్రారంభిస్తాను, మీరు ముగించండి.
ఒక వ్యక్తి సహాయాన్ని బట్టి స్నేహం.
స్నేహం అనే సంగతిని చూస్తాం అంటే మాటల ద్వారా స్నేహం. బైబిల్లో అబ్రహాం ఏమన్నాడు? అబ్రహామా నీవు నా స్నేహితుడు అన్నాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడలేదా? అబ్రహాము దేవుడితో మాట్లాడలేదా? మాట్లాడాడు. అంటే మాటల ద్వారా స్నేహం పడుతుంది. అర్థమైందా? సంఘానికి వచ్చినప్పుడు ఒకరికొకరు ఏం చేయాలి? మాట్లాడుకొని వందనాలు పెట్టుకొని పరామర్శించి పలకరించాలి. ఇది చెలిమి, ఇది స్నేహం. ఈ స్నేహాన్ని కలిగి ఉండాలి. ఈ స్నేహంతో రోజు ఉండాలి. ప్రతిరోజు ఫోన్తో మనం ఎలాగైతే స్నేహితులతో మాట్లాడతాం, ఇంకా స్టూడెంట్స్ చూడాలి. బస్సు వాడు ముందర ఎక్కుంటాడు అనుకో, ముందర ఎక్కాల్సిన రెడీ ఉంటే, రే బస్సు ఎక్కేస్తున్నారు, రే రెడీ ఉండవు, బస్సు వస్తుంది, పలానా ఊరికాడ వస్తుంది, నువ్వు రోడ్లో రెడీగా ఉన్నావా? రెడీగా ఉన్నాను. ఇప్పుడు ఫోన్ల ద్వారా పలకరిస్తున్నారు, మాటల సబడి చూస్తున్నారు. అలాగైతే దేవుడు మానవుడితో మాట్లాడుతున్నాడు, మానవుడు కూడా ఏమవ్వాలి? దేవుడితో మాట్లాడి. అందుకే మాట్లాడవా యేసయ్యా. ఆయన మాట్లాడితే మేలు. ఆయన మాట్లాడాలంటే మనం కూడా ఏమవ్వాలి? వినాలి ఫస్ట్. ఈ మందిరానికి వచ్చి ఏం చేయను మా ఈరోజు ఈ మందిరానికి ఎందుకు వచ్చావు అంటే విని నేర్చుకుని ప్రభువుని స్తుతించి జీవితంలో అన్వయించుకొని ప్రభు కొరకు బ్రతకాలి. మనం వినడానికి వచ్చే బైబిల్ మన ఇంట్లో లేవా? మన ఇంట్లో బైబిల్ ఉన్నాయి, చదువుతాం, మనకేమైనా అర్థమవుతుందా? అర్థం. మన బిడ్డని మనం చదివించుకోవచ్చు కదా. ఎందుకన్నా కాలేజీ స్కూల్ పంపిస్తున్నావా? స్కూల్కి ఎందుకు పంపించాలి? మనకు చదువు రాదా? ఏబిసిడి చెప్పిలేమా? రుద్దియలేమా? స్లేట్ తెచ్చిలేమా? పెన్ను తెచ్చిలేమా? వాడికి నేర్పించడం అంటే వాడు మన మాట ఏంటో.
అంతెందుకు నా కొడుకు నా మాట వినడు. 9 గంటలకు వాడికి వేస్తే సాయంకాలం 5:30 దాకా వాడు స్కూల్ వాడికి. 5:45 6 గంటలకు పోతాడు స్కూల్ దగ్గరికి. వాడు హోంవర్క్లు అంతా కంప్లీట్ చేస్తే నేరుగా ఇంటికి వచ్చాడా, తిన్నాడా, స్నాక్స్ ఏదో అయిందా, నేరుగా బండెక్కు పోతాడు ప్రార్థనకి. వాడు పడుకునే టైం రాత్రి 11:30. ఒకటో క్లాస్ వాడు. 7 సంవత్సరాల పిల్లవాడిని 11:30 దాకా పడుకోబెట్టడం ప్రతిరోజు సేవలకు వచ్చే విధంగా. వాడు చదవాల్సినంత వాడు చదివేస్తే ఇంటికాడ ఆడుకోవాలి వాడు అంతే ఫ్రీగా. ఎక్కడెక్కడ ఏం పెట్టాలో వాడికి అలా నేర్పించాలి. దేవుని మందిరంలో నువ్వు నేనేమవ్వాలి? నేర్చుకోవాలి. స్నేహంలో నేర్చుకునేటివి ఉన్నాయి లేవా? విద్య నేర్చుకుంటున్నామా? మాటలు నేర్చుకుంటున్నామా? సంపాదన నేర్చుకుంటున్నామా? మన స్నేహము మాటలతో ఉండాలి. మోషేతో దేవుడు మాట్లాడాడు లేదా? నిర్గమకాండం 33:11లో చూడండి, ఒక మాట చదువుదాం. నిర్గమకాండం 33:11, అక్కడ ఏం రాయబడుతుందో మనం చూద్దాం.
మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు
మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు
యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుకొనెను.
యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడాడు.
ముఖాముఖిగా
స్నేహితులతో మాట్లాడినట్లుగా ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. అంటే మనం దేవునితో మాట్లాడాలి. ఎవరితో మాట్లాడాలి? దేవునితో మాట్లాడాలి. దేవునితో మాట్లాడాలి. ఎంతకాలం అవుతుంది? దేవుడు ఎక్కడ మాట్లాడతాడు? ఎక్కడైనా మాట్లాడతాడు. స్థలము ప్రాముఖ్యత కాదు, ప్రభుతో మాట్లాడితే ప్రాముఖ్యం. నువ్వు దేవునితో మాట్లాడితే నీకు దీవెన. నువ్వు దేవుని దగ్గరకు వచ్చి దేవుని మాట వింటే ఆశీర్వాదం. కాబట్టి స్నేహం అనేది మాటలతో ఏర్పడుతుంది. రెండోది చెప్పండి, రెండోది చెప్పండి. మాటలతో ఏర్పడేది స్నేహం. రెండోది మాటల వరకే ఉంటారు, కలుస్తారా కలవరా? కలుస్తారా కలవరా? ఎవరు స్నేహితులు కలుస్తారు కదా. లే ఎక్కడ రావన్నా అంటే పలానా చోట అంటే సరే నేను వస్తున్నా ఉండు. ప్రతిరోజు స్నేహం అనేది కలుస్తుంది. అంటే బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం మొదటి వచనం. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం మొదటి వచనం చూడాయన. అక్కడ ఏం రాయబడుతుందంటే యోనాతాను దావీదు మధ్య స్నేహభావాన్ని గురించి రాయబడుతుంది. అక్కడ చదవాలి.
దావీదు
దావీదు సౌలుతో
సౌలుతో మాట్లాడుట చెల్లించినప్పుడు యోనాతాను
యోనాతాను హృదయం దావీదు హృదయముతో కలిసిపోయాను.
దావీదు హృదయముతో కలిసిపోయెను.
యోనాతాను దావీదు ఎవరండి? వీళ్ళిద్దరు ప్రాణ స్నేహితులు. మీరు కింద వచ్చిన మనం చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. వాళ్ళిద్దరు స్నేహితులు. ఎవరు? రాజకుమారుడు ఒక పేదవాడు. ఏమయ్యారు? మా స్నేహానికి వయసు లేదు, స్నేహానికి కులము లేదు, స్నేహానికి హోదా లేదు, స్నేహానికి పాక లేదు, లేక మిత్తి లేదు. ఎవరితోనైనా ఎవరైనా స్నేహం చేయగలరు. అది స్నేహానికి ఉన్నటువంటి బంధం, అది బలమైనది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే కలిసిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. స్నేహంతో కలవాలి. అలాగైతే అబ్రహాము దేవునితో కలిసేవాడు. ఎట్లా?
బలిపీఠాలు కట్టి కలిసేవారు. దేవుడితో కలవాలంటే, ఇప్పుడు దేవుడు నీతో కలవాలంటే నువ్వు దేవునితో కలవాలి. ప్రభు ఎక్కడ కలుస్తాడంటే ఇలాంటి కూడికలో కలుస్తాడు. కలుస్తాడు లేదా? అన్న కూడా ప్రార్థన చేశాడు, ప్రభువా ఇంతవరకు మా మధ్యలో ఉండి ఇది మొదలుకుని నడిపిస్తున్నావు అంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో దేవుడు ఉంటాడు. కాబట్టి మనము ప్రార్థించే వారి మధ్యలోకి వస్తే ఎవరిని కలుసుకున్నట్టు? మా యేసయ్యను కలుసుకున్నాము. నువ్వు యేసయ్యను రోజు కలుసుకుంటున్నావా? అప్పుడప్పుడు కలుసుకుంటావా? నీ అవసరం కూడా కలుసుకుంటావా? వారానికి ఒక రోజు కలుసుకుంటావా? ఏమండి అర్థమవుతుందా? ప్రతిరోజు యేసయ్య కలవాలా? అప్పుడప్పుడు కలవాలి నువ్వు? ఏమయ్యా కలుస్తావా ప్రతిరోజా? గుండె మీద చేస్తావు ఎప్పుడే? నేను రోజు ప్రభుతో కలుస్తాను. నేను ఎంతకాలం అయ్యా? ప్రతిరోజు మీటింగులో ఒక గంట కూడుకొని ఆయా స్థలంలో ప్రార్థన జరిగించుకోవాలి. ఒక గ్రామంలో మీరు అందరూ ఉన్నారు, ఆ గ్రామంలో కలుసుకొని ఆడ కూడిక చేసుకొని, లేదా సేవకుడు ఉన్నాడు, అందుకే కదా ఉన్నాడు ఆయన, మీ దైవ సేవకుడు మీ కొరకు ఉన్నాడు, మీరు పిలవండి, అయ్యా వారానికి ఒక రోజు మా సంఘం అలా చేస్తుంది, వారానికి ఒక్కొక్క ఇంట్లో ప్రార్థన పెట్టింది, అయ్యా ఖాళీ కిందకయ్యా మా ఇంట్లో ప్రార్థన పెట్టు, మా ఇంట్లో ప్రార్థన పెట్టు, మా ఇంట్లో ప్రార్థన పెట్టు. సంఘం వారమంతా దేవుడితో నింపబడుతుంది. రోజు సంఘము కలుస్తూ ఉంది, దేవుడు వారితో కలుస్తున్నాడు. అందువల్ల వారి కుటుంబాలు, వారి బ్రతుకులు, వారి జీవితాలు అంచెలంచెలుగా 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 ఆశీర్వదించబడ్డాయి. ఆశీర్వదించబడిన విషయాన్ని బట్టి నేను చెప్తున్నాను, కళ్ళారా చూస్తున్నాను. ఎప్పుడైతే దేవునితో కలిసారో ఒక ప్లాట్ రెండు ప్లాట్లు అయింది, ఒక సవరం రెండు సవరాలు అయింది. ఇంకా నేను చెప్పుకుంటే ఎంత చెప్పచ్చు నేను. ఈ భౌతికంగా ఆశీర్వాదం వేరు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కూడా వేరు. ఎవరు ఆశీర్వదించాలి? మా బలము, జ్వరం లేకుండా, దగ్గు లేకుండా, నీరసం లేకుండా, నీ కళ్ళు తిరిగి పడిపోకుండా, ఇవంతా ఎవరు ఇవ్వాలి? వైద్యుడు మన మధ్యలో ఉన్నారు, డాక్టర్ గారు ఉన్నారు. ఆయన ఎంతవరకు ఇవ్వగలరు అంటే అంతవరకు ఇవ్వగలరు. దానికి మించి ఎవరు చేయాలి? దేవుడే చేయాలి. డాక్టర్కి మించి దేవుడు చేస్తాడు కార్యం. ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఎవరు చేసినట్టు? దేవుడు చేస్తాడు. కాబట్టి ఆయనతో నువ్వు కలుసుకోవాలి, అది గుర్తుపెట్టుకో. అప్పుడప్పుడు కలవద్దు. మీరు ఈ రోజు నుంచి మీరు ఆలోచించండి, ఈ సంవత్సరంలో షారోను మందిరంలో ఉన్నటువంటి విశ్వాసులారా, రెండవ సంవత్సరం దీనికి పునాదితో ప్రారంభించబడగా మీరేం చేయాలి? ప్రతిరోజులైనా వారానికి 3 రోజులు కలవండి, విజ్ఞాపన కూడికలు కలవండి, ఉపవాస ప్రార్థనలు కలవండి. ఇంకేం భయపడాల్సిన పని లేదు, ఫ్యాన్లు కరెంట్ వచ్చింది, దిగులు లేదు, బాధ లేదు. కాబట్టి పడుకోండి హ్యాపీగా మందిరంలో. మా మందిరంలో రోజు పడుకుంటున్నారు, ప్రతిరోజు దేవాలయంలో ఇల్లు ఉన్న మందిరంలో పడుకుంటున్నారు వచ్చి. అర్థమైందా? ఎందుకో తెలుసా? దేవుని మందిరం అంత ప్రశాంతమైనది. ఒకరోజు మీ కుటుంబాలకు వచ్చి పడుకోండి.
మరి చెప్తావు సార్, మీద అడవిలో పోయి పడుకోమంటావా అనేవారు ఉన్నారు. అనుకునేవారు ఉన్నారు, అన్నవాళ్ళు కూడా ఉన్నారు. మీరు నమ్ముతారో లేదో, మేము మందిరం కట్టి చుట్టూ అడవే, ఇప్పుడు ఇళ్ళు అయిపోయినాయి, చుట్టూ పాములే, తేళ్ళే, వాటి మధ్యలో పడుకున్నాం. ఈరోజు దేవుని కృపను బట్టి ఇల్లు మార్చబడ్డది. మేము మందిరంలోకి అడుగు పెడితే ఇంతవరకు నీళ్ళు వస్తాయి, బురద నీళ్ళు దాటుకుని వెళ్ళాం, ప్యాంట్లు నేను మర్చుకుని వెళ్ళామండి. ఈరోజు ఎంత చక్కగా మీకు మందిరం దేవుడు ఇచ్చాడంటే దాని వెనక ఎంత ప్రయాసం తెలుసా? అంత మాత్రమే కాదు, దాని కష్టం, దాని కన్నీళ్ళు చెప్పాలంటే దీనికి ప్రయాసం కూడా అవసరం. దేవుని మందిరం కట్టబడి మన ఇల్లు కట్టుకునే దానికి ఎంత ఆసక్తి చూపాము. మన ఇల్లు కట్టబడుతుందంటే వెనక సంఘ ప్రార్థన. రాత్రి నేను ప్రార్థన చేస్తున్నాను, పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేస్తుంటే ఓ దెయ్యం ఊగింది. రాగానే అడుగుతున్నాను, ప్రార్థన ఆపి ఎందుకు వచ్చావంటే, నేను 7 రోజులు ఈ అమ్మాయిని పట్టుకొని 7 రోజులైన తర్వాత 7 రోజులు ఉన్నాను, కానీ నువ్వు ఈరోజు బలంగా చేసావు ప్రార్థన, నేను బయటపడిపోయినా. నేను అంటే బలంగా చేస్తే బయటపడతావని అడిగినా. అర్థమైందా? దెయ్యాలు మనం ప్రార్థన చేస్తే ఏమవుతాయంట? బయటపడతాయి. సంఘాలు ఆత్మవరాలతో నింపబడిన వ్యక్తులు అయితే తయారవ్వాలి. ఏదో వచ్చినామా, ప్రార్థన చేసుకున్నాం, కానుకిచ్చామా, వెళ్ళిపోయినామంటే దాని భక్తి జీవితంలో లోకస్తులు చేసే భక్తి ఇది. నువ్వు బ్రతికినంత వరకు నువ్వేం మారావు? నీ కుటుంబం ప్రభు కొరకు ఏం మారింది? సావాసుల కలవని వాడు దేవుడు నీకు ఎలా దీవెనిస్తాడు? అప్పుల మీద అప్పులు, వడ్డీల మీద వడ్డీలు, చీటీల మీద చీటీలు, సంఘాల మీద సంఘాలు, అంత చిరిగిపోయిన సంచే. ఎందుకు చెప్పా దొంగ పడిపోతున్నారా? నువ్వు వేస్తాడు పడిపోతావు. నిజమండి, నేను ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా అనుభవించి చెప్తున్నాను. స్థానిక సంఘంలో ఉన్నటువంటి విషయాలు నేను అనుభవించి చెప్తున్నాను. పడుకుంటే నిద్ర, ఆడ పడుకుంటే దబ్బక నిద్రపోతున్నారు. ఏమంటే వాళ్ళు ప్రభువుని ప్రతిష్ఠించుకున్నారు, ప్రతిరోజు ప్రభుతో కలుస్తారు. రాకపోతే సార్ ఫోన్ చేసి, సారీ సార్ ఈరోజు దేవునిలో కలవలేకపోయినాం, భలే బాధేస్తాను సార్, తిన్నా చికెన్ బిర్యానీ తిన్నా సార్, అయినా నెమ్మది లేదు. ఎందుకా అమ్మా, ఎందుకమ్మా? ఏం చెప్పినట్టు నేను ఇటు చూస్తున్నారు అందరూ నన్ను. ఇప్పుడు నేనేం చెప్పినానా?
చికెన్ బిర్యానీ తిన్నాను, నెమ్మది లేదు.
ఎందుకు నెమ్మది లేదు? ఆమె ఏం చెప్పింది నాకు? సారీ సార్, ఈరోజు నేను రాలేకపోయినాను, ఈరోజు సావాసం పోగొట్టుకున్నాను, ఈరోజు నీ మందిరాన్ని పోగొట్టుకున్నాను, ఈరోజు దేవునితో మాట్లాడే అవకాశం నాకు లేకుండా పోయింది. కారణం నేనే సార్, తప్పెవడు లేదు, నేనంతటికి నేను ఎంచుకున్నాను, బుద్ధి వచ్చింది సార్. మరొక రోజు రెండో రోజుకి వాన పడుతుంటే గుడికి వేసుకుని వచ్చినాము. నిన్నబడిన బాధ వద్దు నాయనా, మళ్ళీ ఎందుకో తడిచినా పర్వాలేదు, ఎవరి దగ్గర పోవాలి? 5 కిలోమీటర్ల నుంచి వస్తారు వాళ్ళు, తడిచినా పర్వాలేదు.
ప్రభు దగ్గరికి వస్తాం. దేవునితో కలిసి అనుభవం కలిగిన వారు. ప్రతిరోజు నువ్వు కలవాలి. స్నేహంలో కలుస్తారా కలవరా? ఏమిరా చాలా రోజులు కలుస్తున్నావా అంటావు. ఏమి లేదులే కానీ అంతకుముందు రోజు వస్తున్నావు కలుస్తున్నావు, ఇప్పుడేమైంది స్నేహం? ఏమి లేదులే కానీ సర్దుకుపోయే జీవితం కాదు, సమర్థించుకోవడం కాదు, సరి చేసుకుని ఈరోజు నువ్వు వెళ్ళాలి. ఒకటి మాటల ద్వారా స్నేహం ఏర్పడుతుందని చెప్పారు. రెండవది కలుసుకోవడం అంటే వారితో కలవడం ద్వారా సహవాసం బలంగా ఏర్పడుతుంది, బాగా బలంగా ఏర్పడుతుంది. స్నేహితుడైన వాడు ఎప్పుడో ఒకరోజు కనిపించేవాడికి, రోజు కనిపించేవాడికి వీళ్ళిద్దరికి ఒక సాయం వచ్చిందనుకో, ముందు నువ్వు ఎవరికి చేస్తావు? రోజు ఏమి అప్పుడు వాడు కూడా స్నేహితుడేగా, వాడికంటే వీడు రోజు కూడా ఉన్నాడు. నువ్వు అప్పుడప్పుడు వచ్చినావు అనుకో, రోజు వచ్చాడు ఉంటాడు. ఇప్పుడు దేవుడు ఎవరికి ఇస్తాడు ఎక్కువ? అర్థమైంది అనుకుంటా సబ్జెక్టు. రోజు వచ్చిన వాడికి దేవుడు ఇస్తాడు, రోజు ఆయనతో ఉన్నవాడికి ఇస్తాడు. నువ్వు ఎరిగిన సత్యమేది, నేను చెప్పింది కాదు. ఈ లోక సత్యం మనం ఎరిగిన వారమే. దేవుడు నీకు దీవెన ఇవ్వాలంటే, బలం ఇవ్వాలంటే, ఆరోగ్యం అంటే నువ్వు కలవాలి. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట రాయబడింది. అక్కడ ఏమి రాయబడిందంటే, ఆయనతో సహవాసం చేసిన వల్ల నీకు మేలు కలుగును అని బైబిల్, నీకు సమాధానము కలుగును. అమ్మా, ప్రభువుతో సహవాసం చేస్తే నీకేం కలుగుతుంది? మేలు, సమాధానం. నీకు మేలు కావాలంటే ఎవరితో సహవాసం చేయాలి? మా దేవునితో, దేవుని సంఘముతో, దేవుని పిల్లలతో సహవాసం చేయి, నీకు సమాధానం కలుగుతుంది. అబ్రహాము అలాగ కలిసి సమాధానం పొందాడు, అలా కలిసి మేలు పొందాడు. నీకు మేలు కావాలంటే ప్రభువుతో కలిసిన జీవితం నువ్వు ఉండాలి. మరొక మాట చెప్పండి, స్నేహితులు కూడా మరొక విషయం, సహాయం అంతేనా? నువ్వు చెప్పిన మాటకి వద్దాం ప్రసంగంలో. అంటే సహాయం ఉండాలి. ఒక స్నేహితుడికి స్నేహితుడి మధ్య ఏముండాలి? సహాయం ఉండాలన్నాడు రాజశేఖరం. రైట్, అది భౌతికమైనది. మరి ఆత్మీయుడి యొక్క సహాయం ఏంటి? యేసుక్రీస్తు నమ్ముకున్నావు, సంఘానికి వస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, నువ్వు విశ్వాసివి, నువ్వు దేవుని బిడ్డవి, నువ్వేం సహాయం చేస్తావు? అక్క, ఒక ఆత్మీయుడి యొక్క సహాయం గురించి మాట్లాడుతున్నాను. సరే, నేను వాక్యం చెప్తాను. రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం. ఒక విశ్వాసి చేయవలసినటువంటి స్నేహితుల మధ్యలో ఏ సహాయం చేయ, బైబిల్ తీసి చదవండి, త్వరగా మనం ముగిద్దాం.
రెండవ కొరింథీ.
రెండవ కొరింథీ 1:10.
ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును తప్పించును.
తప్పించును,
ఇక ముందుకు తప్పించును.
ఇక ముందును తప్పించును.
మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన
తప్పించును. మా కొరకు ప్రార్థన చేయుట వలన
మీరు కూడా చేయకుండా
మీరు కూడా సహాయము చేయుచు ఉన్నారు. చాలు. ఇప్పుడు మీరు ఆన్సర్ చెప్పండి. ఒక ఆత్మీయుడు మరొక ఆత్మీయుడికి ఏ సహాయం చేయాలి అమ్మా?
ప్రార్థనా సహాయము.
ప్రార్థనా సహాయమా? నేను రెండు చేతులు జోడి చెప్తాను, డబ్బు సహాయం చేయొద్దు. యూట్యూబ్లో వింటున్నారు ఎవరైనా సరే ఎప్పుడు కూడా డబ్బు సహాయం సంఘంలో ఉన్నవారు చేయొద్దండి. ఎందుకు తెలిసినా వాడు ఈడనుకో రచ్చ జరుగుతాయి. చీటీలు చేయొద్దండి, డ్వాక్రా సంఘాలకి మధ్యస్థాలు చేయొద్దండి. ఇవన్నీ సంఘానికి సమస్యలు అవుతున్నాయి. ఎందుకంటే కొన్ని సంఘాల్లో జరిగినట్టు సమస్యని చెప్తున్నాను నేను. చీలిపోయిన సంఘాలు, విడిపోయిన సంఘాలు. కావాలంటే ఒక పూట ఒక ముద్దగా ఉంటే అన్నం పెట్టు, నువ్వు నీ వంతుగా ఏం చేయాలంటే అయ్యా ప్రార్థన చేయి. అది మెయిన్. సంఘం బాగుండాలంటే మీరందరూ సంతోషంగా ఉండాలంటే సమస్య ఎక్కడ ఉండదు తెలుసా? తిండి కాడ ఎంత తిన్నా ఏమి పర్వాలా, డబ్బు కాడే పెద్ద రచ్చ వస్తుంది. కాబట్టి డబ్బు భలే జబ్బు. అందుకే మన జోబి కూడా ఆడబెట్టాడా lub dub lub dub lub dub. డబ్బు కాడే మన జోబి కూడా చూడండి, తీస్తే ఎక్కడ తీస్తామా? ఆహా, దేవుడు హృదయం కాడ పెట్టాడు. అది కూడా ధ్వని కూడా లబ్ డబ్ లబ్ డబ్. ఇవి వేరే మ్యూజిక్ రావచ్చుగా. డబ్బు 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 డబ్బు, ఇదే మన బతుకంతా. డబ్బు వద్దని కాదు, ఎక్కువైపోతే దాన్ని దాచుకోలేక వస్తున్నారు, తక్కువై లేక చేస్తున్నారు. రెండు సమస్యే. అందుకే తగునంత ఆహారం నాకు దయచేయ ప్రభువని ప్రార్థన చేయాలి. ఆ లక్ష్యంలోకి రావాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థనా సహాయం చేయాలి. ఎవరికైనా ఆపద కలిగిందా నువ్వేం చేయాలి? ముందు పోయి వాళ్ళ కొరకు ఏం చేయాలి? హాస్పిటల్లో ఉన్నారా, ఇంట్లో పడిపోయి ఉన్నారా, బాగలేకున్నారా, ఏం చేయాలి? అమ్మా సేవకుడికే బాగలేదు, ఇప్పుడు మీరేం చేయాలమ్మా? విశ్వాసం ఏమక్క ఏం చేయాలా? పోతున్నావా? ఎవరికైనా పడిపోతే పోయి ప్రార్థన చేస్తున్నారా? ఏమయ్యా మీకు ఎవరికైనా బాగలేదు తెలిసింది, మీరు పోయి ప్రార్థన చేస్తున్నారా? అబ్బే ఎందుకనైనా అటు అలవాట? సేవకుడు చూసుకుంటాడుగా, ఉండేది ఎందుకు ఆయన? మరి నువ్వు ఎప్పుడైనా ఆయన ముఖం చూడాలంటే, ఆ రోగి ముఖం చూడాలంటే నీకు హృదయపూర్వక చూడగలవా? ఒకవేళ ఆ స్థితి నీకు వస్తే ఏమనుకుంటావా? అర్థమైందా? ఆమె వచ్చి ప్రార్థన కూడా చేయలేదు, ఆ అన్న వచ్చి ప్రార్థన కూడా చేయలేదు, వాళ్ళు ప్రార్థన చేస్తుంటే దేవుడు కార్యం చేస్తుంది అని విశ్వాసం ఉండదా? ఉంటుంది. ఎవరైనా బాగలేనప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, రోగములో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం చేయాలి మీరు? ఎవరా మా అదే మా లోపడి ఈ ఇంటికి ఎందుకు వస్తే ఏం చేస్తావు, మా ఇంటికి వస్తే ఏమిస్తావు, ఇన్నమ్మ పొలం కొరంటే ఇన్నమ్మ తీయపురా. ఇది లోకం యొక్క సామెత. ఒక విశ్వాసిగా నువ్వు ప్రార్థన చేయాలి, వాళ్ళ కొరకు వెళ్ళి పలకరించి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సేవకుడు ఒక్కడే కాదు, స్నేహం ఒకరితో సేవకుడితో ఉందా? విశ్వాసం అందరితో ఉందండి. స్నేహం అందరితో ఉంది కదా. మా సహోదరులు మా సహోదరులు ఒక రక్తంలో పాలు పొందుతూ ఒక రొట్టె తిని మనం మాత్రం వాళ్ళ ఇంటికి పోయి ప్రార్థన చేయాలి.
ఇది ఎంతవరకు న్యాయం? ఆలోచించండి. ఈ ఆడపోయేదో మాకు టైం లేదు, పో అర్ధరాత్రి పో. మనసుంటే వాళ్ళు వదిలేనమ్మా. మనసుంటే మీరు వాక్యం వినాలి. నీకు మనసు రావాలి వెళ్ళాలని. మీరు ఆలోచించండి. మనసు ఉంటే మార్గం తనంత తను వస్తుంది. వాళ్ళ అమ్మకి బాగలేదండి మా సహోదరు, మా భార్య. సరే బయలుదేరిన కొద్దికి పెందలకల్లా రెడీగా ఉన్నది. సరే మా నాయన పిలుస్తున్న పోదాం అనుకో, పోదాం ఉండు అంటది. అర్థమైందా తేడా? అర్థమైందా? అమ్మగారి కంటే ఆడవాళ్ళు ఆనందంగా పోతారు. మా ఏ ముందుకు పోతామని అనుకో, వాళ్ళు ఏం పెట్టకపోయినా గంజన తాగేసి వస్తా, అదే పరమానందం అంటారు వాళ్ళు. తగ్గరు. దానికి మేము కూడా నెగ్గాల్సిందే వాళ్ళతో, తప్పు తప్పు. ఇంకా రచ్చలేసుకునే దానికి లేదు కదా. భార్యాభర్తల బాంధవ్యంలో కలిసిపోవాలి వాళ్ళతో. అట్టకాదు కుదరదంటే బోకులు ఎరగతాయి. రావాల్సినంత రాదు, జరగాల్సినంత జరగదు. పో వండుకోబో, చేసుకోబో అంటారు. వండుకొని తినేదని చేత కదమ్మా, నాకు కూడా లక్ష్యం చేసుకుంటా అంటే చేసి పెట్టంటారు. అంటే మనం పోవాల్సిన పనులని కూడా ఆగుతాయి. కాబట్టి అర్థం చేసుకుందాం, మన జీవితం సహాయం కలిగిన వారు ఉండాలి. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయంలో అక్కడ ఒక సమస్య కలిగినప్పుడు రాజుగారు అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా నపుంసకులు చంపామనుకున్నాడు, జనాలంతా చంపాలనుకున్నాడు. ఎందుకు తెలుసా? కలబావం చెప్పలేకపోతే. అప్పుడు దానియేలు స్నేహితులు వచ్చి, దానియేలు స్నేహితులు చెప్పి మీరు ప్రార్థన చేయండి, ఆ కలబావం చెప్పాలంటాడు. నేను వచ్చాను చెప్పలేదు, చదువుతున్నాను. అంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ప్రార్థన అనే సహాయాన్ని వాళ్ళకి అందించగా వాళ్ళు చనిపోకుండా బ్రతికించబడ్డారు. ఈరోజు మనం ఏం నేర్చుకున్నాం? స్నేహంలో ఏం చేయాలి? సహాయం చేయాలి. ఏ సహాయం అది? ప్రార్థనా సహాయం. కాబట్టి మూడు విషయాలు చెప్పాను. ఒకటి మాటల స్నేహం, రెండవది కలిసిపోయే స్నేహం, మూడవది సహాయం చేసే స్నేహం. వీటన్నిటికంటే ముందు ఇవన్నీ రావాలంటే ఒకటి ఉండాలి. దానికి ఏంటంటే నేను చెప్తాను, అది కాదు అవునో మీరే చెప్పండి. నేను ఇలా అనుకున్నాను, ఉదయకాలం లేసి వాక్యం కొరకు ఇలా ప్రిపేర్ అయినాను. ప్రేమ అంటా నేను పెట్టుకున్న పేరు. నిజమా? స్నేహం ఉండాలంటే ఏముండాలా? ఇద్దరి మధ్య ఏముండాలంటే, స్నేహం ఏర్పడాలంటే ఏముండాల్సిన ప్రేమ ఉండాలి అని అర్థం. బైబిల్ గ్రంథంలోనే మనం చదివితే సమూయేలు మొదటి గ్రంథం 20వ అధ్యాయము 17వ వచనంలో యోనాతాను దావీదు మధ్య ప్రాణ స్నేహితుడిగా అతని ప్రేమించి అని బైబిల్లో ఉంది.
ప్రేమించాడు. అబ్రహాము దేవుడు ప్రేమించాడు. ఈరోజు సంఘాన్ని నన్ను దేవుడు ప్రేమించాడు. ప్రేమించబడుతున్నాం కాబట్టి నేటి వరకు మనం ఏమన్నా నిలిచి ఉన్నాం. నేనేమై ఉన్నానో అది దేవుని కృపై ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుడు మనల్ని ప్రేమించాడు. అబ్రహామును ప్రేమించాడు. అబ్రహాము దేవుని ప్రేమించాడు. అబ్రహాం ఎంత ప్రేమించాడు చెప్పండి దేవుని? రాజశేఖర, అబ్రహాం ఎంతగా ప్రేమించాడు దేవుని?
కుమారుని బలి
ఏనా నూరేళ్ళ పుట్టిన కొడుకు నువ్వు బయలుదేరి మోరియా పర్వతం దగ్గరికి రమ్మంటే 3 దినాలంత ప్రయాణం అయ్యి భార్య కూడా చెప్పకుండా 100 ఏళ్ల వయసులో కట్టెలు చీల్చి గుర్రం మీద గాడిద మీద ఎక్కించుకొని పనివారు తీసుకొని మోరియా పర్వతానికి ఎక్కి, మీరు ఇక్కడే ఉండండి, మేము ఎక్కి వెళ్ళి ఆరాధించి వస్తాము అనే నమ్మకంతో తన ప్రేమించిన కొడుకే బలిపీఠం మీద పెట్టి కత్తి పెట్టుకొని నరకడానికి సిద్ధపడ్డాడు అబ్రహాము.
కుమారుని బలి.
ఇప్పుడు ఆన్సర్ చెప్పాలి, బిడ్డ కంటే దేన్ని ఎక్కువగా ప్రేమించాడు? అమ్మా, దేవుని ఎక్కువ ప్రేమించాడు అబ్రహమా? దేవుణ్ణే ప్రేమించాడు. అందుకే బైబిల్ అంటే నాకంటే దేని ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు. మనం ఎక్కువగా లోకాన్ని ప్రేమిస్తాం, ఎక్కువగా మనకు కావాల్సిన వాటిని ఎక్కువ ప్రేమిస్తాం, దేవుణ్ణి పక్కన పెడతాం ఎక్కువ. దేవుడు క్షమిస్తాడులే, కానీ ఆయన కరుణామయుడు, ఆయన జాలి గల దేవుడు, ఆయన దయామయుడు. మా మీరు టైం టేబుల్ వేసుకోవాలి దేవునితో. నేను రోజు ఒక గంట దేవునితో ఉండాలి చాలు. ఒక గంట ఇవ్వండి దేవుడు చాలు. ప్రతిరోజు ఒక గంట నేను ఇస్తున్నాను, నేను చేయత్తమని నేను అన్నాను. ఈరోజు సరే ట్రై చేయి. ప్రతిరోజు ఏం చేయాలి? కాలేజీలో పోతున్నామా, ఉద్యోగాలు పోతున్నామా, వ్యాపారాలు పోతున్నామా, అన్నం తింటున్నామా, అన్నీ చేస్తున్నాం. ఇవన్నీ జరుగుతున్నాయి కానీ ఏం జరగల?
దేవునితో సావాసం.
దేవునితో కలిసి ప్రార్థన చేసి ఆయనతో గడిపే జరగల. ఇప్పుడు ఇవన్నీ ఒక ఎత్తు అయితే వీటికి మించినది దేవుని సన్నిధి. మరి దాన్ని దూరం పెట్టేసి ప్రభువా నన్ను చూడలేవా నాయనా, ఈ కష్టం ప్రభువా, ఈ బాధ ప్రభు అంటే ఎట్ట పోతుంది? ఆయన ప్రతిరోజు నీ దగ్గరకు వస్తాడు. ఆయన మీరు నాకు ప్రార్థన చేయ ఉత్తరేమని మీ కొరకు నేను ఎదురు చూస్తూ ఉన్నాను అన్నాడు ఆయన. యిర్మీయా గ్రంథంలో మాట అన్నాడు ఆయన. 12వ అధ్యాయంలో రాయబడుతుంది అనమాట. మీరు నాకు ప్రార్థన చేయవచ్చునని మీ కొరకు నేను ఎదురు చూస్తున్నాను అన్నాడు. అంటే ఇంతకుముందు చెప్పాం, ఆరాధన చదువుకున్నాం, యోగ్యత లేని మానవుడి ప్రార్థన ఇష్టపడ్డాడంటే ఎంత భాగ్యవంతులమ్మా. నిన్ను ప్రేమించాడు యేసయ్య. పాపి ఉండగా నిన్ను ప్రేమించాడు, దౌర్భాగ్యమై ఉండగా ప్రేమించాడు, అవిధేయులై ఉండగా ప్రేమించాడు, నీ కొరకే రక్తం కార్చి సిలువలో ప్రాణం పెట్టి చనిపోయాడు ప్రభు.
నీ కొరకు రక్తం కార్చాడు. యేసయ్య ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. యేసయ్య నీతో కలిసిపోయాడు, యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసయ్య నీకు సహాయం చేస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో 121 కీర్తన రాయబడుతుంది, కొండల తట్టు నా కన్నులుంచున్నాను, సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. అంటే దేవుడి ద్వారా నీకు సహాయం జరుగుతుంది. ఖచ్చితంగా దేవుడి ద్వారా మీకు సహాయాలు కలుగుతాయి. కాబట్టి దేవుని సహాయం కావాలంటే మనం ఎక్కడికి రావాలి? అమ్మా, జ్వరంలో ఉన్నాం మనం. ఇప్పుడు ఈ జ్వరం తగ్గాలంటే ఒకటి మాత్రలు వేయాలి, లేదా డాక్టర్ దగ్గరికి ఇంజక్షన్ అన్నా వేసుకోవాలి. ప్రభు దగ్గరికి వెళ్ళి నిన్ను ప్రేమించిన ప్రభు, చిన్నగా నిన్ను ప్రేమించిన ప్రభు, నీ కొరకు రక్తం కార్చిన ప్రభువుని నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు? నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా దూషించితినో, నన్నెంతగా నువ్వు ఎరిగితివో నిన్నంతగా నే దూషించితినో, గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా, అయ్యా నా యేసయ్యా, రాగం తాళం ఎదలో నీవే, నీ ప్రేమ స్వరము నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా నే దూషించితినో.
దేవుని దూషిస్తున్నాం. ఎట్లా తెలుసా? ఆయన ప్రేమించక, ఆయన పలకరించక, ఆయన పరామర్శించక, ఆయన దగ్గరికి రాకుండా ఆయన ఎగతాళి చేస్తున్నాం. ఎంత బాధ, ఎంత కష్టం. పరలోకం వదిలి భూలోకానికి వచ్చి రక్తం కార్చాడే, నీ కొరకు ప్రాణం పెట్టాడే, సిలువలో యజ్ఞ పశువు అయిపోయాడే, వధించబడ్డాడే, పాపిని పరిశుద్ధుడిగా మార్చాడే. అర్థమైంది యేసయ్య ప్రేమ? స్నేహితుడు వలె నిన్ను ప్రేమించాడే, తల్లి వలె నిన్ను ప్రేమించాడే.